Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీతో నేను shopsyలో తీసుకున్న హ్యాండ్ పర్స్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. shopsyలో మనకి ట్వెల్త్ మార్చ్ నుంచి సెవెంటీన్త్ మార్చ్ వరకు బిగ్గెస్ట్ సేవింగ్ మేళా అనేది నడుస్తుంది కదా. సో ఇక్కడ అన్ని కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. నేను తీసుకున్న ఈ హ్యాండ్ పర్సెస్ అన్నీ కూడా బిలో హండ్రెడ్ ఉన్నాయి, ఇంకా కొంచెం మంచి ఉన్నాయి అన్నమాట. సో లేట్ చేయకుండా ఈ హ్యాండ్ పర్సెస్ అన్ని చూసేద్దాం. సో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు మన ఛానల్ మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ రోజు నేను తెప్పించుకున్న పర్సెస్ అనేది కూడా మీతో షేర్ చేసేస్తాను. సో సో నేను తీసుకున్న హ్యాండ్ పర్స్ ఇవే అనమాట. సో shopsy అన్నాను, ఫ్లిప్కార్ట్ నుంచి ఏంటి వచ్చినాయి అనుకుంటున్నారా? అవును, ఆ రెండు వాళ్ళయ్యే కాబట్టి సో నాకు ఫ్లిప్కార్ట్ నుంచి రిసీవ్ అయినాయి అనమాట. సో చూపించేస్తాను లేట్ చేయకుండా. ఫస్ట్ నేను తీసుకున్న ఒక బ్యూటిఫుల్ పర్స్ అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. నేను చాలా చోట్ల చూశాను, ప్రైస్ అయితే చాలా ఎక్కువే ఉండింది, బట్ ఇందులో అయితే చాలా తక్కువ ఉండింది అనమాట. అందుకే చాలా బాగా నచ్చింది అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మల్టీ కలర్. సో ఇది మనం బయట ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా వేసుకుని వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అలాగే రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో పార్టీస్కి అయితే ఇది చాలా బాగా షైనింగ్ ఇస్తుంది, అంటే మల్టీ కలర్ కదా, సో చాలా అంటే చాలా షైనింగ్ కింద వస్తుంది మనకి. సో మన ఎండలో వెళ్ళినప్పుడు కూడా ఇది మంచి షైన్ అవుతూ ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ దీంట్లో మనకి ఒకటే ర్యాక్ ఇస్తారు. సో మనం ఎక్కువగా ఏం పెట్టుకోలేమన్నమాట. ఒక ఫోను, వాలెట్స్, చిన్న చిన్న పర్స్, కార్డ్స్ ఇట్లాంటివి పెట్టుకోవడానికి బాగుంటుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. బయట చాలా ప్లేస్లో నేను చూస్తే ఇది చాలా ఎక్కువ కాస్టే ఉంది, బట్ ఇందులో నాకు తక్కువ అనిపించింది కదా అన్నట్టు వెంటనే తీసుకున్నాను. సో shopsyలో మనకి ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ దీనికి వేసుకోవడానికి ఇట్లా చైన్ సపరేట్గా ఇచ్చారు. మనం దీనికి పెట్టేసుకుని ఇలా అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది పర్స్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మనం వేసుకున్నప్పుడు కూడా ఒక మంచి లుకింగ్ అనేది వస్తుంది. మల్టీ కలర్ కదా, సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఎండలో దీన్ని చూపిస్తే కనుక మంచి బ్రైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇదే అనమాట. సో షైనింగ్ ఇస్తూ ఉంటుంది ఎండలో వెళ్తే, రేడియం టైపు బాగుంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది నేను ఫస్ట్ తీసుకున్న హ్యాండ్ పర్స్. అలాగే దీని ప్రైస్ వచ్చి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడింది నాకు. చాలా బాగుంది అనమాట. క్వాలిటీ ఇంకా మెటీరియల్ కూడా చాలా బాగుంది. చాలా క్లాసీ లుక్ అనిపిస్తుంది అనమాట. సో మనం చాలా స్టైలిష్గా కూడా దీన్ని వేర్ చేసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో బయటతో కంపేర్ చేస్తే ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది. సో చాలా యూజ్ఫుల్ అనమాట. సో ఇది ఒక సింపుల్ hand bag. సో చూసారు కదా, చాలా బాగుంది కదా. సో నేను నెక్స్ట్ తీసుకున్న బ్యాగ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్నాను. సో చాలా బాగుంది అనమాట. ఇది కూడా చాలా సింపుల్గా యూజ్ చేసుకోవడానికి, మనం బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు, చిన్న చిన్న షాప్స్కి వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. సో దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువకి వచ్చింది నాకు. సో ఇది ఒక బ్యూటిఫుల్ బ్యాగ్ అనమాట. సో వైట్ కలరు, సో చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది కూడా మనకి ఓన్లీ సింగిల్ రోనే ఇస్తారనమాట. ఎక్కువ ప్లేసెస్ ఎక్కువగా పట్టుకోలేము మనం, జస్ట్ చిన్న చిన్న థింగ్స్ అట్లా వేసుకోవడానికి బాగుంటుంది. సో మనం చాలా క్లాస్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడన్నా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇది దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి నాకు వన్ నాట్ వన్ రూపీస్ పడింది. సో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది అనమాట. మెటీరియల్ కానీ జిప్ కానీ ఇవన్నీ కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. సో వన్ హండ్రెడ్ రూపీస్కి హ్యాండ్ పర్స్ అంటే చెప్పొద్దు కదా. సో చాలా బాగుంది ఇది కూడా. సో బ్యూటిఫుల్గా ఉంది, మంచి కలర్. సో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, అంటే బ్లాక్లో కూడా ఉన్నాయి, గ్రేలో ఉన్నాయి, పింక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నాకెందుకో వైట్ తీసుకోవాలనిపించింది అనమాట. సో వైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. చూ చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా, అంటే మరీ హెవీగా లేకుండా, అంటే మరీ భయపెట్టేటట్లు లేకుండా చాలా సింపుల్ లుక్తో కనిపిస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇది కూడా. సో దీనికి కూడా మంచి ఇట్లా బెల్ట్ కింద ఇచ్చారు. సో దీన్ని కూడా మనం పెద్దగా చేసుకోవచ్చు, అలాగే చిన్నగా కూడా దీన్ని చూసుకోవచ్చు. సో ఇదే అనమాట ఒక పర్స్. బాగుంది కదా, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో నేను నెక్స్ట్ తీసుకున్నది కూడా మీతో చూపిస్తాను. సో ఇది కూడా నాకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది, చాలా బాగుంది. అంటే సింపుల్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మరీ కాస్ట్లీది అని చెప్పట్లేదు, మరీ అంత గ్రాండ్గా యూస్ చేసుకోవడానికి కూడా అని కూడా నేనేం చెప్పట్లేదు. జస్ట్ సింపుల్గా యూస్ చేసుకోవడానికి, చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. అంటే మనం ఫోన్ చేత్తో పట్టుకుని వెళ్తాం కదా, సో అలాంటి టైంలో ఇలాంటి బ్యాగ్స్ తీసుకున్నాం అనుకోండి, సో చక్కగా స్టైల్గా కూడా ఉంటుంది. అలాగే ఫోన్ ఎక్కడన్నా మర్చిపోతాం అనేది కూడా ఉండదు. సో చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది అనమాట. సో దీని మెటీరియల్ కూడా చాలా బాగుంది. అలాగే జిప్పు స్టాండర్డ్గా ఉంది. అలాగే దీనికి చక్కగా బెల్ట్ కూడా ఇచ్చారు. సో మనం కూడా దీన్ని చాలా ఈజీగా వే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది. అంటే చిన్న చిన్న వాటికి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఎక్కువ స్పేస్ అనేది ఉండదు అనమాట. జస్ట్ ఫోన్ పెట్టుకునేసి చిన్న చిన్న థింగ్స్ లాంటివి అట్లాంటివి యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ పర్స్ ఇంకా మనీ ఎక్కడైనా పట్టుకుని వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇట్లాంటివి బాగా యూజ్ అవుతాయి. దీని ప్రైస్ వచ్చి నాకు ఎయిటీ సిక్స్ రూపీస్ పడింది. సో చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మనకి బయట టూ హండ్రెడ్ లేనిదే ఏ హ్యాండ్ పర్సు రాదనమాట. సో చూడ్డానికి ఇది నచ్చినట్టు ఉంది, అలాగే మనకు నచ్చిన కలర్స్లో ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం చాలా రఫ్ యూజ్ చేసినా కూడా ఏం పాడవదు అనమాట. సో చాలా బాగా నచ్చింది నాకు కూడా. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో బ్లాక్, ఎల్లో, పింక్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నాకు ఎందుకో ఈ లైట్ పింక్ కలర్లో తీసుకోవాలనిపించింది. సో చూడడానికి చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఇది ఒక బ్యాగ్ అనమాట. ఎయిటీ సిక్స్ రూపీసే పడింది. సో చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. తక్కువ ప్రైస్తో నేను ఇన్ని హ్యాండ్ పర్సెస్ తీసుకున్నాను. మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే వెంటనే shopsy యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో సెవెంటీన్త్ మార్చ్ వరకు కూడా మనకి ఈ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. సో చాలా తక్కువ ప్రైస్లోనే మనం మంచి మంచి హ్యాండ్ పర్సెస్ తీసుకోవచ్చు. ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, బట్ నాకు సింపుల్గా యూజ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇట్లాంటి సింపుల్ సింపుల్ యూజ్ చేసుకుంటాకి తీసుకున్నాను. సో నా hand bag కలెక్షన్ ఎలా ఉందో అనేది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.